ఒకసారి శ్రీనివాస్ గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడి చూద్దాం. So hi sir.
Hi అండి.
సో ఎన్నో ర్యాంక్ సార్ మీకు?
నైన్ థర్టీ ఎయిట్ ర్యాంక్ అండి.
Nine thirty eight. So ఎలా అనిపిస్తుంది?
అవును, ఫీలింగ్ వెరీ హ్యాపీ అండి.
ఓకే, అంటే ఎప్పటి నుంచి ప్రిపేర్ అయ్యారు సార్? ఇది ఎన్నో అటెంప్ట్ అసలు?
ఇది నా ఫిఫ్త్ అటెంప్ట్ అండి. ఇప్పుడైతే ఫిఫ్త్ అటెంప్ట్, సెకండ్ ఇంటర్వ్యూ. అలానే గ్రూప్ వన్లో కూడా మంచి ర్యాంక్ వచ్చింది, వన్ వన్ సెవెన్ ర్యాంక్ వచ్చింది.
ఓకే, ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అయినప్పుడు ఎలా అనిపించింది?
అప్పుడు it is like a devastated feeling అండి. So again you need to get back to the work. So ఇప్పుడు సపోజ్ ఇక్కడ మీరు La Excellence ecosystem, they have given me opportunity, అంటే మీ పక్కనే ర్యాంకర్స్ కూడా కూర్చుంటారు. సో అదొక ఇన్స్పిరేషన్లా ఉండింది. అలానే it it used to create a discipline in me. So eventually ఇప్పుడైతే I got this rank.
Okay, రోజుకి ఎన్ని అవర్స్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు సార్?
అది ఫ్లక్చువేట్ అవుతుంటుందండి. సపోజ్ ఇప్పుడు మెయిన్స్ ముందు అయితే at least twelve hours minimum పెట్టే పెట్టేవాళ్ళం. ఇప్పుడు ప్రిలిమ్స్ ముందైతే అట్లీస్ట్ ఒక ten hours minimum. So depends ఇప్పుడైతే.
ఓకే, ఆప్షనల్ ఏంటి sir next
My optional is history అండి.
హిస్టరీ. సో ఎందుకని sir?
History somewhere I was connected to it. మా మదర్ది కూడా she had, అంటే మా మదర్ మాస్టర్స్ హిస్టరీలోనే చేశారు. అండ్ don't know somewhere ఏదో కనెక్షన్ ఉండొచ్చు, బట్ అందులో సపోర్ట్ కూడా తక్కువనే ఉంటుంది యాక్చువల్లీ. అండ్ అందులో నాకు ఆల్రెడీ వేరే పియర్ గ్రూప్ కూడా దొరికారు. శ్రీనివాస్ అన్న అని ఒక ఆయన ఉంటారు, అతను ఫైవ్ టైమ్స్ ఇంటర్వ్యూకి వెళ్ళారు హిస్టరీ ఆప్షనల్ తోటి. అతను he he used to score very good marks in that. అతను గైడ్ చేసేవాళ్ళు ఎలా రాయాలి, ఎలా మార్కులు తెచ్చుకోవాలని. సో అలా I have
ఎవరు సార్ మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
my inspiration is my parents అండి, my father and my mother.
చెప్పారు, ఎలా ఫీల్ అయ్యారు ఇంట్లో?
They are very happy అండి, వెరీ హ్యాపీ.
సో ఇంటర్వ్యూలో బాగా టఫ్గా మీరు ఫేస్ చేసిన, అంటే వాళ్ళ ఇంటర్వ్యూ ఎలా జరిగింది? వాళ్ళు టఫ్ మీ వాళ్ళు అడిగినప్పుడు మీరు ఫేస్ చేసిన ఇంటర్వ్యూ?
ఇంటర్వ్యూ వాజ్ కామ్గానే జరిగిందండి. మా నా బోర్డుకి వచ్చేసి I was allocated to Sheelvardhan Singh sir board. Sir was ex D G P of C I S F. So mostly the interview was surrounding around police questions అనమాట, Naxalism, police and how to tackle them. So around these things ఉండుండి. And they also have asked me questions on education, how to improve the education in India. So ఇట్లాంటి వాటి మీద మోస్ట్లీ ఇంటర్వ్యూ వీటి మీద వెళ్ళింది.
ఓకే, ఎప్పటి నుంచి ప్రిపేర్ అయ్యారు సార్?
ఆఫ్టర్ my graduation, నా గ్రాడ్యుయేషన్ ట్వంటీ నైన్టీన్లో అయిపోయిందండి. So I have graduated from I I T Delhi. Post then I have been preparing then sir.
Okay, అంటే జనరల్ జనరల్ నాలెడ్జ్కి సంబంధించి ఎక్కువగా ఏ బుక్స్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు?
సార్ అంటే సబ్జెక్ట్ వైజ్ బుక్స్ ఉంటుంది జనరల్లీ. అండ్ పర్టికులర్లీ మనం గ్రాడ్యువల్గా చదవాలి, నార్మల్గా చదవాలంటే news paper and any news videos are the best sources for current affairs sir.
So institute ప్రోత్సాహం ఎట్లా ఉంటుంది sir? Institute
Institute have been there at for every stage. అంటే అదే అంటున్నా సార్, లాస్ట్ ఇన్ని రోజులు నేను పోయినసారి కూడా ఇంటర్వ్యూకి వెళ్ళాను. దాని తర్వాత ఇక ఎప్పటికీ లేదా ముందు కూడా ఏం what is what what difference ఏంటిదని నేను చెప్తానంటే, Prelims, mains, interview. So La Excellence was there at every stage నాకు. అండ్ ఇప్పుడు ఇంతకుముందు వినోద్ కూడా మాట్లాడారు కదా, సో మాది అందరిది ఒకటే రూమ్ అండి బేసికల్లీ. సో ఆ రూమ్ నుంచే we are getting ranks. And వాళ్ళు కూడా నాకు సపోర్ట్ ఇచ్చారు. ఆ ఆ రూమ్మేట్స్ నుంచి నాకు లా లా ఎక్సలెన్స్ అనేది పరిచయం జరిగింది. And from then onwards prelims, మెయిన్స్కి స్టడీ హాల్ కావచ్చు, మెంటర్షిప్ కావచ్చు, and particularly any related to G S videos కావచ్చు, they have been giving me support at every stage sir. అంతే సార్.
సో ఏం చెప్తారు సార్ ఫైనల్గా ఇంకా కొత్తగా వచ్చే వాళ్ళకి ఏం చెప్తారు?
డిసిప్లిన్ అండ్ పేషెన్స్ అండి. Those things really matters, and అవి ఉన్నప్పుడు I think you'll definitely crack one day.